నవతా టీవీకి స్వాగతం పితాపురం ఎమ్మెల్యే తాలూకా భూ కబ్జాదారుల నుండి ప్రభుత్వం భూమిని కాపాడండి జిల్లా కలెక్టర్ కు సిపిఐ విజ్ఞప్తి కాకినాడ జిల్లాయు కొత్తపల్లి మండలం కొమరగిరిలో అప్పటి ప్రభుత్వం పేదల ఇళ్ల స్థలాల కోసం డెబ్బై ఒకటి ఎకరాలు సాగు భూములు కొని ముప్పై ఒకటి ఎకరాలు లేవుట్ చేసిందని అంతలో ఎన్నికలు కోడ్ రావడంతో ఇప్పుడు ఆ భూమి ఖాళీగా ఉండటంతో పిఠాపురం తాలూకా అని చెప్పి కొంతమంది వ్యక్తులు ఆ భూమిని సాగు చేసుకుంటున్నారని ఆ భూమి పేదలకు చెందాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు తెలిపారు పేదలను ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఆనాడు గత ప్రభుత్వం పేదవారికి ఇళ్ల స్థలాలు కోసం కోట్ల రూపాయలు ఖర్చుపెట్టి ఇళ్ల స్థలాలు కోసము రైతులు నుండి భూమిని కొందని ఆయన అన్నారు రెండు నెలల్లో ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఇళ్ల స్థలాలు ప్రక్రియ ఆగిపోయిందని మధు తెలిపారు ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని కొంతమంది భూ కబ్జాదారులు నలభై ఒకటి ఎకరాలు సాగు చేస్తున్నారని ఆయన తెలిపారు ప్రభుత్వం భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఆయన అన్నారు దీనిపై రాష్ట్ర డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ జిల్లా కలెక్టర్ స్పందించి పేదల ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలని ఆయన కోరారు లేకుంటే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ నాయకత్వంలో భూ పోరాటం చేస్తామని ఆయన తెలిపారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ఈ భూ భాగోతం ఇంకా ఆయన దృష్టికి వెళ్ళలేదు ఉంటారు ఎందుకంటే గత ప్రభుత్వం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి డెబ్భై ఒక్క ఎకరాలు స్థలం రైతుల వద్దకు ఉంది కొని ముప్పై ఒక్క ఎకరాలు లేఅట్ చేసింది ఇదే లేఅట్ స్థలం మిగతా నలభై ఒక్క ఎకరాలు కూడా అది రైతు వరకు విమానం ఉంది ప్రభుత్వ అధికంలోనే ఉంది దాని కొన్న తలో రెండు నెలలకి గవర్నమెంటు ఎలక్షన్ కోర్టు వచ్చింది మారిపోయింది కొత్త గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ కొత్త గవర్నమెంట్లో ఏమైందంటే ఈ ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు వీళ్ళందరూ కూడా ఆ నలభై ఒక్క ఎకరాల సాగుతుంది దాని అంతా కూడా ఊడ్చుకుంటున్నారు వాళ్ళందరూ ఎవరు అనుకుంటే పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా అని చెప్తున్నారు ఏమడిగినా పిఠాపురం గారి తాలూకా అంటున్నారు పిఠాపురం గారు తాలూకా అంటే పేదవాడు భూములు కబ్జన్నారా అందుకనే అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్కసారి స్పందించండి మీరు ఎప్పుడైతే పిఠాపురం వస్తారో మా సిపిఐ వచ్చి మిమ్మల్ని కలుస్తారు ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఆనంద నగరు కొమరగిరి సొట్టుపురం గ్రామాలు ఉన్నాయి ఈ అన్ని గ్రామాల్లో వందలాది మందికి సొంత ఇల్లు లేక జీవనం సాగిస్తున్నారు ప్రభుత్వానికి ఇళ్ల స్థలాల కోసమే ఈ భూమి కొంద ఈ భూమి వాళ్ళకి దక్కకుండా భూ కబ్జాదారులు ఉన్నారు మళ్ళీ భయపెడుతున్నారు అందుకని దయచేసి జిల్లా కలెక్టర్ గారు తక్షమే స్పందించి కమ్యూనిస్ట్ పార్టీ రాసిన ఇళ్ళ స్థలం కోసం రాసాం వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి ఇక్కడ ప్రతి మనిషికి మూడు సెంట్లు చెప్పిన ఇళ్ల స్థలం మరి కోరుతున్నాం లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామిడి కె రామకృష్ణ గారు సంప్రదించి ఇక్కడ మేమే సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మూడు సెట్లు కోసి మేమే ఇవ్వస్తా ఇస్తాం రేపు మళ్ళీ కోతలు కూడా మేమే కోస్తామని తెలియజేస్తున్నాం తాటిపాధు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి